రాజగోపాల్ రెడ్డి గారు ఏ సందర్భంలో మాట్లాడినారో తెలియదు. నేను కూడా పేపర్లోనే చూశాను. రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడిందన్న ఏమైనా తప్పు ఉంటే డెఫినెట్గా క్రమశిక్షణ సంఘం దాంట్లో పరిశీలిస్తుంది. నేను కూడా వారితో మాట్లాడలేదు. ఆయన దేని విషయంలో ఏ సందర్భంలో అది మాట్లాడినారో అది క్రమశిక్షణ సంఘం పరిశీలిస్తుంది.
ఆయనకేమో సంబంధం లేదు, నాకు క్రమశిక్షణ కమిటీకి ఎవరు కంప్లైంట్ చేయలేరు రాజగోపాల్ రెడ్డి వ్యవహారంపై అని ఆయన చెప్తున్నాడు.
అందుకే ఆయన మాట్లాడిన దాంట్లో ఎవరిని ఉద్దేశించన్నా ఆయన ఎవరినైనా టార్గెట్ చేసినట్టు మాట్లాడినట్టు క్రమశిక్షణ సంఘం దాన్ని పరిశీలిస్తుంది.
సార్, రిజర్వేషన్ల విషయంలో ఢిల్లీ పోయి వచ్చిన తర్వాత సైలెంట్ అయిపోయారు, కారణం ఏంటి?
రిజర్వేషన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ సైలెన్స్ అనే మాటే ఉండదు. కాంగ్రెస్ పార్టీకి బీసీ రిజర్వేషన్ మీద ఉన్న కమిట్మెంట్ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో ఏ ఇతర పార్టీకి ఉండదు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, నేను పీసీ అధ్యక్షుడిగా, మా మంత్రిమండలంతా కూడా దాన్ని ఆమోదించి 2 చట్టాలు చేశాం. ఢిల్లీలో పోయి మా వాణి వినిపించాం. దురదృష్టవశాత్తు బీజేపీ కొన్ని టెక్నికల్ కారణాలు చూపించి దీన్ని మోకాలెట్టేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది ప్రజలకు అర్థమైంది. బీజేపీ పార్టీ బీసీలకి బద్ద వ్యతిరేకంగా ఉన్నదనే మాట మొన్నటి సందర్భంగా వ్యక్తమైంది. ఈ రోజు కూడా మేము చేసిన 2 చట్టాలు బీజేపీకి అనుకూలిస్తే ఒక్క రోజులో సాకారం అవుతాయి. కానీ దానికి మోకాలెడ్డేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా బీసీ రిజర్వేషన్ వెనకబడే తరగతి ఇచ్చి తీరాలన్నదే మా తపన. ఆ పరంగా అన్ని కోణాల నుంచి ఆలోచన చేస్తూ ఉన్నాం.
సార్,
సార్, మార్వాడీలో గో బ్యాక్ అనే అంశం,
రాజగోపాల్ రెడ్డి పదవి కోసమే కాదు, పైసలు వాళ్ళకే పదవులు వాళ్ళకేనా సీఎం ఉద్దేశించే చెప్తున్నా అని చెప్పాడు.
సంపద అన్న దించు సంపద అన్న,
అంటే మీకు క్రమశిక్షణ కమిటీ
పైసలు అంటే వ్యక్తిగత డబ్బు కాదు.
సంపత్ దించు, సంపత్ డౌన్ చేయి సంపత్, ఆయన ముఖమే కానట్లేదు.
నిధుల విషయంలో వారు నాకు తెలిసినంత వరకు మునుగోడికి నిధులు ఇవ్వట్లేదు. నిధులంతా కూడా మంత్రుల నియోజకవర్గాలకే పెట్టుకుంటున్నారన్న మాట మాట్లాడినట్టుగా నాకు సమాచారం. ఏది ఏమైనా దాన్ని లోతుగా పరిశీలిస్తాం.
అంటే రాజగోపాల్ రెడ్డి పదే పదే మాట్లాడుతున్నాడు కదా సార్.
మార్వాడీలో గో బ్యాక్ అనే దానికి సంబంధించి చూస్తే, మార్వాడీలో గో బ్యాక్ అనే ఒక ఉద్యమానికి సంబంధించి చేస్తున్నారు అనేది మన సంబంధించి అమ్నగల్ దగ్గర బంద్ చేయడం జరిగింది.
ఎవరు
దీన్ని బీజేపీ, కాంగ్రెస్ కానీ మీ కమ్యూనిస్టులు దీన్ని వెనుకున్నారని ఒక విమర్శ వస్తుంది.
రాష్ట్రములో మార్వాడీలు కొన్నేళ్ల తరబడి ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కానీ సమైక్య AndhraPradesh రాష్ట్రం వారు భాగము. ఎవరు వారిని ఇక్కడ నుంచి పారదోలే పరిస్థితి ఉండదు.
సార్, రాజగోపాల్
దాన్ని కాంగ్రెస్ పార్టీ సమర్థించదు.
రెడ్డి ఎపిసోడ్ క్రమశిక్షణ కమిటీ చూసుకొని మీరు చెప్పారు. క్రమశిక్షణ కమిటీ మాకు ఫిర్యాదే రాలేదు, మేమేం చూసుకునేదని చెప్పి క్రమశిక్షణ కమిటీ చెప్పింది.
ఇప్పుడు నిజంగా కూడా అంటే ఇప్పుడు
అసలు రాజగోపాల్ రెడ్డి పదే పదే మాట్లాడుతున్నా కూడా, పీసీసీ కానీ సీఎం కానీ క్రమశిక్షణ కమిటీ కానీ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు?
నిన్న మాట్లాడింది వాళ్ళు నేను పేపర్లో చూశాను. ప్రొద్దున్నే మల్లు రవి గారికి చెప్పినాను, దీన్ని పరిశీలించాల్సిందిగా కోరినాను. Thank you.